ప్రకటించలేదు సంఘం అధ్యక్షులు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీకృష్ణ దేవరాయ బలిజ సంఘం అధ్యక్షుడు బండి సత్య ఆధ్వర్యంలో బలిజ సంఘం నాయకులతో కలిసి ఆయన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్నటి రోజున స్థానిక శ్రీకృష్ణ దేవరాయల వారి విగ్రహం వద్ద బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ పేరుతో కొంతమంది ఆరుగురిని వెనకేసుకుని ఒక పార్టీకి చెందిన కండువాలు ధరించి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మా బలిచ సంఘంపై విమర్శలు చేయడం సరికాదన్నారు ఆరుగురిని వెనకేసుకుని వచ్చి నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనే దుర్బుద్ధితో బలిచ సంఘం వెల్ఫేర్ సొసైటీ పేరుతో సేవా కార్యక్రమాలు చేశామని చెబుతూ బలిచలు మొత్తం తమ వైపే ఉన్నారంటూ పార్టీల నాయకుల వద్దకు వెళ్లి డబ్బులు దండుకునేందుకు ఇలాంటి చిల్లర పనులు చేయడం భావ్యం కాదన్నారు గత రెండు రోజుల క్రితం మా సంఘం ఆధ్వర్యంలో ఇరు పార్టీల అభ్యర్థుల ఆహ్వానం మేరకు గుత్తి మండలం బలిజ సోదర సోదరీమనుల సూచనలు సలహాల మేరకు మేము ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో బలిజల అభివృద్ధికి భావితరాలకు కనీస వసతుల సౌకర్యాలపై మాత్రమే బలిజల గలం వినిపించడం జరిగింది అంతేకాని ఎటువంటి ప్రలోభాలకు కానీ బలిజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేలా కానీ మేము ప్రవర్తించలేదు అంతేకాకుండా మా సంఘం ఆధ్వర్యంలో ఇప్పటి వరకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అందుకుగాను మీలా ఏ ఒక్కరి వద్ద కానీ ఏ సంస్థల దగ్గర కానీ చందాలు వసూలు చేయడం జరగలేదు కేవలం వర్కింగ్ కమిటీలో ఉన్నవారు మాత్రమే వివిధ కార్యక్రమాల ఖర్చులను భరించి ముందుకు సాగుతున్నాం కనుక మాపై మరియు మేము ఏర్పాటు చేసిన సంఘంపై అసత్య ఆరోపణలు చేసిన వారిపై న్యాయపరమైన చట్టపరమైన చర్యలకు మేము ముందుకు సాగాలని నిర్ణయించుకున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ధర్మాపురం శ్రీనివాసులు న్యాయ సలహాదారు సౌరపు శ్రీనివాసులు మహిళా నాయకురాలు కందుల హేమలత కపట్రాళ్ల సురేష్ బసినేపల్లి నాయకులు పసుపులేటి సురేష్ ఎంగిలిబండ రామాంజనేయులు ఊబిచెర్ల నారాయణస్వామి టౌన్ బ్యాంక్ డైరెక్టర్ రంగప్రసాద్ రాయల్ శ్రీకరం వెంకటేషు శ్రీకరం ధనుంజయ సన్నీ రాయల్ సునీల్ రాయల్ కొత్తపేట రవి మురళీ రాయల్ బండి కేదార్ రాయల్ తదితరులు పాల్గొన్నారు ఇదివరలో అనగా నిన్న నిన్నటి దినం కొందరు వ్యక్తులు ప్రజల సంఘం వెల్ఫేర్ సొసైటీ వారు ప్రజ సంఘం యొక్క వారు నిర్వహించిన కొన్ని అనగా వైసీపీ పార్టీ వారిని మరి తెలుగుదేశం పార్టీ వారిని వారి కోరిక మేరకు మేము ఇన్వైట్ చే వాళ్ళు వారు వాళ్ళ మమ్మల్ని కూర కూరగా వారి మేము ఇన్వైట్ చేసి వారు వారిని ఇంట్లో సత్కరించి వారి వారికి మా యొక్క బలి సంఘం యొక్క అభివృద్ధి నిమిత్తమై బలె సంఘం యొక్క డెవలప్మెంట్ నిమిత్తమై మాకు ఉండబడిన సమస్యలను మాకు కావాల్సిన కోరికలను మేము కోరి కోరినాం అంత తప్ప ప్రత్యేకంగా ఈ సంఘం వారికి ఈ వీళ్ళకి వీళ్ళకి ఓటు మేము వాళ్ళకు ఓటు మేము ఎప్పుడు తెలపలేదు మరియు సంఘంలో పార్టీలు వారు ఉన్నారు కాబట్టి వారి వారి వారు కూడా మమ్మల్ని ఎవరిని కూడా సంఘం బలం ఇస్తారు కానీ వారు కూడా మమ్మల్ని ఈ పార్టీకి ఈ పార్టీకి చెప్పలేదు కావున కొన్ని విజ్ఞులు ప్రజల సోదరులు సోదరి కొన్ని విజ్ఞులు దీన్ని గమనించి మేము మాట్లాడి తప్పని చెప్పి వల్ల ఈ తప్పు సవరణకు మళ్ళా చెప్పుటకు గాను ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబడ చేయబడ్డ కావున ప్రజ సంఘమునకు అభివృద్ధి నిమిత్తమే మేము వారిని చేసిన ఆహ్వానించడం తప్ప ఇతర ఏ రాజకీయ లబ్ధి కొడుకు కానీ ఈ రాజకీయ వీళ్ళు లాభం గురువు కానీ నేను ఎవరిని ఇన్వేట్ చేయలేదు వారి కోరిక మాత్రమే మేము ఇన్వేట్ చేయాలనుకుంటున్నాను కావున పల్లె సంఘం వారు శిక్షణ దేవాలయ పల్లె సంఘం వారు రాజకీయం చేయవలసిన అవసరము అగత్యం కూడా లేదు లేదు కావున దయచేసి మధ్య సోదరి సోదరి సోదరుడు ఇది గుండబడిన వ్యక్తులు విద్యావంతులు ఈ మనవిని కొంచెం అర్థం చేసుకొని మమ్మల్ని అన్ని రకాలుగా బలసంగ ఉత్తర్వతర ప్రోత్సహించగలరని పల్లెసంగమైన పోర్పాటు చేయగలరని ఇవర్లో వారిని మాపై మాపై చేసిన వాక్యం వెనక్కి తీసుకోగలరని కోరు తీసుకోగలని కోరుకుంటున్నా కావున ఉత్తర్వుత్తర మేము మాకు ఏ ఏ పార్టీ వాళ్ళు సహకరించినా మేము ఇదే విధంగా మేము ఉంటాము మేము మా పార్టీకి కావాల్సిన మా సంఘం కావాల్సిన కోరికలు మేము కోరగలవారు ఇంతవరకు కూడా మేము మా సంఘం అభివృద్ధి నిమిత్తమే మేము ఆలోచిస్తున్నాం తప్ప ఏ రాజకీయ పార్టీకి పడటం లేదు కావున దేశ గమనించగలరు సంఘంలో మేము ప్రత్యేకంగా ఓటు వేయమని కోరలేదు ఓటు అనేది వారి యొక్క ఆయుధం భారతదేశం అంబేద్కర్ గారు ఆచరించిన హక్కును ఎవరో వినివిరామం చేయడానికి ఆదరాయడానికి ఎవరికే హక్కు లేదు ఎవరు ఓటు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ మనోబుద్ధితో మనోవాంతితో ఖచ్చితంగా వాళ్ళు స్వయాన వాళ్ళు ఓటు వేసుకోవాల్సిన అవసరం ఉంది కానీ ఎవరు ఎన్ని చేసినా ఏ చిట్టు కింద ఎన్ని పక్షులు ఉన్నా కూడా ఎవరు ఏ పక్షులు ఎక్కడెక్కడ ఎగిరిపోయినా వివిధ రకాల ఉపాధి కొరకు వేరు వేరు ప్రాంతాలకు పోయినా కూడా సాయంత్రం మీద వచ్చి చేరవలసిందిగా కోరుకుంటున్నాం అదే విధంగా మా సంఘాన్ని కూడా నేను ఎవరైనా ఏ కనెక్కలు ఉన్నా ఏ ప్రాంతాలు మా మా సంఘానికే అంత మా సంఘంలో కలిసి మా సంఘం ఐక్యత కోసం పాటుపడాలని కోరుకుంటున్నాం పాటుపడతాము మా అభివృద్ధి మా సంఘం యొక్క అభివృద్ధిని కూడా పెంచుకుంటాము కావున ఇందుకు ఎవరెవరు మా కార్పూతలు కారు చెడు చెడు చెప్పడం చెప్పడం మాకు చాలా బాధాకరం కాబట్టి మేము చాలా ఖండిస్తున్నాము తెలుసుకోవాల్సిన కోరిక అప్పటికప్పుడు ఆ అప్పుడు ఆ రోజు కండవ కప్పుకొని తిరగడానికి గొప్ప కాదు మేము కూడా మా సంఘంలో మీరు కండవాలు కప్పుకొని తిరగలేదు కండవాళ్ళు కప్పుకొని ఎవరికి మేము చెప్పలేదు కాబట్టి ఇది గమనించగలని కోరుతున్నాను మనం బలిజలు సోదరీ సోదరి చాలా వ్యక్తులు ఉన్నారు విద్యావంతులు ఉన్నారు బాగా చేసుకోవాల్సింది కోరి మనం మీ ఇష్టం మీ ఓటు మీరు ఎవరికన్నా వేసుకోవచ్చు ప్రత్యేకంగా నేను కూర్చున్నాను పెట్టడం అది చాలా బాధాకరం ఎందుకంటే బలిజలు మేము కృష్ణదేవరాల విగ్రహాన్ని పెట్టుకుని మేము బలిజలు ఇంతమంది ఉన్నాం మాకు ఆరేవ కృష్ణదేవరాలు అని చెప్పేసి మేము భావిస్తూ అక్కడ మేము ఏ ప్రోగ్రాం వచ్చినా కూడా అక్కడ పెట్టుకుంటాం అంటే బంద సంఘానికి సంబంధించి కానీ ఇది ప్రెస్ మీట్లు పెట్టడానికి కూడా క్రీడదాల విగ్రహాన్ని వాడుకోవడం చాలా బాధాకరం విధంగానే మేము పెట్టిన మీటింగ్ అని అంటే బయలు వారు వచ్చినప్పుడు వెంకటరామరెడ్డి గారు వచ్చినప్పుడు అయితేనేమి అలాగే గును చేర వచ్చినప్పుడు కూడా వాళ్ళు మా మద్దతు అడిగినారు దానికి మేము మాకున్న సమస్యలు మీరు తీర్చండి ఎవరు తీరిస్తే వాళ్ళకి మేము ఐదేళ్ల తర్వాత మేము ఎవరు సపోర్ట్ చేయాలనేది మేము నిర్ణయించుకుంటాము కానీ ఇప్పుడైతే ఈయన మీరు అడిగినారు మా వాళ్ళకి కూడా మేము చెప్తాము ఎవరు మంచి వాళ్ళు ఉంటే ఎవరు బాగా చేయ చేయగలవారు అనుకుంటే వాళ్ళకి మీరు ఓట్లు వేయాలని చెప్పేసి మా సంఘం వారికి కూడా మేము చాలా మందికి ఆల్రెడీ చెప్పడం జరిగింది కానీ మా అధ్యక్షుడు కండవ వేసుకుని ఒక పార్టీకి మద్దతు తెలిపితే బలి సంఘం కాదు మా మా అధ్యక్షుడు ఏ కండవ కప్పుకోలేదు రాజకీయాలకి పూర్తిగా దూరం ఉన్నాడు ఓన్లీ ఇది బలజ సంఘాన్ని అభివృద్ధి చెందడానికి పెట్టుకున్న సంఘమే తప్ప కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయంగా వాళ్ళని వీళ్ళని ముందుకు పంపించేసి పలాన్నో సపోర్ట్ చేస్తాను లక్తి పొంది వాళ్ళతో డబ్బులు అడుక్కునే విధానం నడుపుతున్నారేమో అది మానుకోవాలి అట్గిన మానుకోకుండా బయట సంఘానికి చెడ్డ పేరు తెస్తే ఇద్దరు బాగుండదని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా దినం వాయిస్ వాయిస్ వెల్ ఫేర్ అసోసియేషన్ అని ఆయన ద్వారా ప్రయాణిస్తున్నారు కానీ దానికి అధ్యక్షుడిగా హరిరామ జోగయ్య గారు ఉన్నారు ఈ జనసేన పార్టీకి కానీ హరిరామన్ జోగై డిజైన్ జై చేసిన తర్వాత ఈ పనిలో వెల్ఫేర్ సంఘం అనేది లేదు ఆయన స్వచ్ఛందంగా చుట్టూ దేవుడు పట్టడానికి గుర్తు చేసినాడు ఈయన అవసరంగా కట్టవాయేసుకొని పవన్ కళ్యాణ్ మద్దతు జనపనని కూడా ఆయన చూసినాడు దానిని ఈ రోజు ఆయన రాజకీయంగా అందుగా పట్టుకొని మేమంతా భవన్ కళ్యాణానికి మేము సమోదర్యానికి చెప్పలేదు కేవలం ఈయన రాజకీయం కోసము లబ్ధి పొందేదాని కోసమే కేవలం నిన్న మా మీద బుడ్డ చల్లడం జరిగింది మేము ఎప్పుడు కూడా మా సభ్యులకి పలానా పార్టీకి ఏంటి పలా చేసి మేము ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పలేదు ఇప్పుడు కూడా మేము చెప్పం ఎవరు ఇండివిజువల్గా వాళ్ళని వేసుకోవాలని మేము చెప్పినాం తప్ప పలానా పార్టీకి మద్దతు పలానా పార్టీకి ఏంటి పలానా మేము ఏ రోజు కూడా చెప్పలేదు వాళ్ళ పలానా పార్టీలు వచ్చి మీరంతా ఇస్తున్నారు ఏం కదా మీ సమస్యలు ఏమని అడిగినప్పుడు వాళ్ళను ఆహ్వానించినాము ఇరు పార్టీలను ఆహ్వానించి మా సమస్యలు తెలిపినాము వాళ్ళు ఏమన్నారు మేము వచ్చిన తర్వాత ఏదన్నా ఉంటే మేము చేయగలుగుతామని చెప్పినారు అంతేగాని మాకి మీరు కంపల్సరీ ఓటు వేయండి గెలిపించండి అని ఏం చెప్పలేదు మా సమస్యల దృష్టి దించినాము కేవలం అతను మా మీద బురద తెల్లడమే తప్ప ఏదైనా ఏమీ కాదు ఏ విధంగా అయినా మేము ముందుకోవడానికి మేము కూడా రెడీగా ఉన్నాము అంత అంత మాత్రమే మీడియా చూపించి అందులో ఆ విగ్రహాన్ని కూడా అపవిత్రం చేశాడు ఇన్న దిన తగ్గి ఆ రోజు కూడా కాలేదు గుళ్ళు గోపురాలు తిరుగుతాడు మహిళలు తిరుగుతాయి మా విగ్రహం ఇప్పుడు కృష్ణ గోపురాల విగ్రహం కూడా ఇప్పుడు అపవిత్రమైంది మేము మళ్ళీ క్లీన్ చేస్తున్నాము అదాన్ని కనీసం పదకొండు రోజులు కూడా అయిపోకోక ముందే కొన్ని ఇవన్నీ ఇవి రాజకీయాలు మేము రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు అని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను ఇంకొకటి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించాలని నేను కోరుకుంటున్నాను మా ఓటే మన ఆయుధం ఖచ్చితంగా వినియోగించుకుని మనం తెలపాలి అని నా విజ్ఞప్తి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మరియు మా తోటి కాపు సోదరుల సోదర యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వీళ్ళ నిలమైన య పంజే సంఘము వెల్ఫేర్ సొసైటీ అనే రెండు పేర్లతో చెప్పుకునే విధం దగ్గర సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునేరకు మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని అన్నారు వెల్ఫేర్ సొసైటీ అన్నది లోకల్ అంటే పనిచే సంఘానికి అనుబంధమైన పనిచేసేటువంటి ఒకటి ఒక లోకల్ సొసైటీ అది దానికి రాష్ట్ర అధ్యక్షుడు కానీ ఊరు కానీ ఇంకొరు కానీ లేరు అతనే స్వయానా ఒక ఐదు మందిని తోడు చేసుకొని అతను అందుకు అతను క్రియేట్ చేసుకుంటే సొసైటీ అంటే సహాయ సహకారాలు అందించడం వరకు అతను ధర్మం అనుకుంటున్నాను కానీ అతను రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి పేరు కూడా అతను చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు మేము ఇది ముఖంగా తెలియజేయడం ఏంటంటే అతను రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పేరుని అతను వాడుకుంటూ దాని ద్వారా మా సంఘానికి చెడ్డ పేరు తీసుకురావడము ఇది చాలా బాధాకరమైన విషయము ఇది గత వరంలో కూడా అనేక పర్యాయం కూడా మేము అతనికి మెసేజ్ రూపంలో కూడా సంఘం రూపంలో కూడా దు నెక్స్ట్ తదుపరిగా అతను కూడా మరీ వేరే సందర్భంలో ఎక్కడైనా కానీ మా సంఘం పేరు ఉపయోగించుకొని మీద వాడుకొని తన చిన్న పేరు తీసుకొచ్చినట్లయితే మేము చట్టపరంగా చర్య తీసుకోవడానికి కూడా దీంట్లో ఎటువంటి సందేహం లేదని మేము పత్రిక అతనికి తెలియజేస్తున్నాము కానీ ఒక సంఘము నిర్వహించేటప్పుడు సంఘాల అధ్యక్షుడికి ఎటువంటి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మాట్లాడేటువంటి హక్కు అతని నైతిక బాధ్యత కానీ ఇతను ఇప్పుడు కూడా జనసేన పార్టీలో తినడం కానీ కడువ కప్పుకోవడం లేదు ఈ రోజు ఏదో ఎన్డీఏ అభ్యర్థి ఏదో ఇచ్చేటువంటి లాభాపేక్ష కాశీ చెప్పి నిన్నటికి నిన్నటికి అతనికి అతనికి స్వయాన్ని అతనే కండువా కప్పుకుని రాజకీయం చేయడం ఇది ఎంతవరకు సమస్య కాదు శ్రీకృష్ణ దేవరాయ పైఎస్మంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా మేము పిలిపించి వాళ్ళు మా సహకారాన్ని వాళ్ళు అడిగారు మేము కూడా వాళ్ళతో వాళ్ళ ద్వారా కూడా మా సంఘం అభివృద్ధి కొరకు మీ ముందు సహాయ సహకారాలు మాకు అందించండి మీరు ఎవరైతే మాకు గట్టి భరోసా ఇస్తారో వారికి మా సంఘం మీకు ఎలా వెళ్ళాలి సపోర్ట్ ఉండి ఓటు ద్వారా కూడా మిమ్మల్ని చేస్తాము మీరు కూడా మాకు చేయడాన్ని అడిగినాము అతను ఎప్పుడైతే పెట్టుకొని కూడా అందరితో కూడా డొనేషన్లు విరాళాలు చేకరిస్తున్నాడు సంఘానికి సంబంధించినప్పుడు సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే సహాయ సహకారాలు అందించాలనేది ఒక ధర్మం ఇది కానీ అలాంటిది కాకోకుండా గత సంవత్సరము ఎస్ఐసులో ముస్లిమ్స్ కానీ ఇతర కులసులకి ట్రైలు చేసి దానికి దొరకకు సంబంధించిన లెక్కలు కానీ కోటి కానీ ఇంకోటి కూడా చెప్పలేదు అతను అతను నైతిక బాధ్యత ఉన్నట్లయితే సంఘానికి అతను అభివృద్ధి చేసేటటువంటి ఒక సహృదయంతో వచ్చినట్లయితే ఫస్ట్ సంఘాన్ని అభివృద్ధి చేయమని వెల్ఫైర్ సొసైటీ అభివృద్ధి చేయమనేది దాంతో ఎంతమందికి వినాలని ఎంతమందికి సహాయ సహకారాలు అందిస్తాము తెలుసుకోవాలి రోజు మేము సంఘ కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేసినాము ఇంకా సంఘంలో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే మా స్వయాన మా కష్టాలతో సంపాదించేటటువంటి డబ్బుతో మనం నిద్రగా అనుకో చేసుకునే కానీ ఇంతవరకు ఏ ఒక్కరితో కూడా ఒక రూపాయి డొనేషన్ సేకరించలేదు ఒక రాజకీయ పార్టీకి మా సంఘాన్ని వెళ్ళి వాళ్ళని క్యాన్సిల్ చేసి వాళ్ళ దగ్గర లాభాలు చేస్తుంటే ఓటంతా వెళ్ళి సహాయం అందరికీ రైతుల పదార్థం ఖచ్చితంగా వారి యొక్క అమూలమైనటువంటి ఓటు మీది వినియోగించుకొని మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు గ్రహించిన వ్యక్తులు మీరు వేసుకొని మీ యొక్క ఓటు దమ్మని నిర్వర్తించండి అంతేగాని ఎటువంటి లాభాపేక్ష ఆశించుకోకుండా రాజకీయాలు మాత్రం చేయదని విషయం తెలియజేసుకుంటున్నాం పార్టీకి మీరు ఎవరికి చెప్పలేదు తెలిసి మాది సమస్యలు అడిగినాము మా సంఘం తరఫున ఎవరు పార్టీలో ఉన్నారో వాళ్ళు వేయచ్చు పార్టీకి వాళ్ళు ఇష్టము ఏమి దీన్ని మాత్రం ఖండించాలా ఇక్కడ తెలిసి ప్రశ్న పెట్టి నా మాట్లాడకూడదు మన బాగా దెబ్బతింటుంది